గుజరాత్ రాష్ట్రం రాజ్కోట్లోని మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయాన్ని అక్షర ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ భాగస్వామ్యంతో హైదరాబాద్ కూకట్పల్లిలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మార్వాడి university vice chancellor doctor R B Jadeja పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం నుండి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు గ్రహించిన అత్యంత తక్కువ కాలేజీల్లో మార్వాడి యూనివర్సిటీ ఒకటని తెలిపారు. నాలుగు వందల ఎనభై పైచీలకు కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూ చేయడం గర్వకారణంగా ఉందన్నారు. యాభై నాలుగు దేశాలకు చెందిన అంతర్జాతీయ విద్యార్థులు, ఇరవై రెండు రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు మార్వాడి యూనివర్సిటీలో చదువుతున్నారన్నారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం ప్రత్యేక హాస్టల్, భోజన వసతి కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అక్షర education consultancy managing director Srinivasulu, directors Sudhakar Reddy, Brahmareddy, Rafi, Kiran, Shiva తదితరులు పాల్గొన్నారు.
ఈసారి కూడా పడుతున్నా. Right sir.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అక్షర ఎడ్యుకేషన్ సర్వీస్ ఆధ్వర్యంలో మార్వాడి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసు ఈరోజు కూకట్పల్లి హైదరాబాద్లో ఓపెన్ చేయడం జరుగుతుంది జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన రవీంద్ర జడేజా గారికి అక్షర ఎడ్యుకేషన్ సర్వీసెస్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్, అదేవిధంగా ఈ తెలంగాణలో ఉండే స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వై మార్వాడి, ఒక ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ మార్వాడి యూనివర్సిటీని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? ఎందుకంటే మన ఇండియాలో నెంబర్ ఆఫ్ స్టేట్స్ ఉన్నాయి. Why Gujarat, why Marwadi university? చూస్తా ఉన్నప్పుడు మనం ఇండియాలో వన్ ఆఫ్ the అడ్వాన్స్డ్గా ఉన్న స్టేట్ ఏదైనా ఉందంటే గుజరాత్ స్టేట్. అదేవిధంగా స్టూడెంట్ అండ్ పేరెంట్కి ఫ్రీ లిక్కర్ స్టేట్గా కూడా మనకు అందరికీ తెలిసింది గుజరాత్. బట్ why Marwadi? అతి తక్కువ టైంలోనే న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్ వచ్చిన కొద్ది యూనివర్సిటీస్లోనే one of the best Marwadi university. Sir, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉంటాయి మార్వాడి యూనివర్సిటీస్లో. ఫిఫ్టీ త్రీ కంట్రీస్ నుంచి two thousand plus students already మార్వాడిలో చదువుతున్నారు. అదేవిధంగా ninety five plus international industries తోటి ప్లస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో టైఅప్ అయి ఉంది. ఇది స్టూడెంట్కి వచ్చేసి చాలా మంచి అవకాశం ఇది. అదేవిధంగా కొన్ని కాలేజెస్ ఏంటంటే ప్లేస్మెంట్ కోసం ట్రై చేస్తుంటాయి. బట్ మార్వాడి యూనివర్సిటీలో ఒక ప్రోగ్రామ్ ఉంది, S S I P, student startup innovation program. ఒక స్టూడెంట్ అనేవాడు ప్లేస్మెంట్ కోసం ట్రై చేసేదే కాకుండా మార్వాడి యూనివర్సిటీలో వాళ్ళ సొంతంగా ఒక స్టార్టప్ కంపెనీ పెట్టే ట్రైనింగ్ కూడా మార్వాడి యూనివర్సిటీలో ఇవ్వటం జరుగుతుంది. Not only training, సపోర్ట్తో పాటు ఫండింగ్ కూడా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని స్టూడెంట్స్ మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేసుకోవాలి. అదేవిధంగా మనం చూస్తా ఉన్న మార్కెట్ ఎలా ఉందో, టెక్నాలజీస్ డే బై డే పెరుగుతూ ఉన్నాయి. బట్ మార్వాడి యూనివర్సిటీస్లో ఈ మార్కెట్లో ఉండే అప్డేటెడ్ టెక్నాలజీస్ నేర్పించేదానికి thirty five centre of excellences ఉన్నాయి, high speed super computer labs ఉన్నాయి. ఇండియాలోనే వన్ ఆఫ్ the top యూనివర్సిటీస్లో మార్వాడి universities కూడా బెస్ట్ యూనివర్సిటీ. ఈ యొక్క అవకాశాన్ని స్టూడెంట్స్, పేరెంట్స్ సద్వినియోగం చేసుకోవాలని అక్షర ఎడ్యుకేషన్ సర్వీస్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
So good morning uh, all of you. Uh, today we are going to open our office in Kukatpally, Hyderabad area. Uh, Marwadi University has already M O U with Akshara Education Services, and on behalf of Akshara Education Services, uh, Mister Srinivasan, uh, Mister Sudhakar Reddy and uh, Mister Brahma Reddy and Akshara team members, they will operate this office on behalf of Marwadi University here in Kukatpally, Hyderabad area. Main purpose ये ऑफिस का ये है कि यहाँ के जो बच्चे हैं, लोकल बच्चे हैं, those who are coming from Andhra and Telangana here in this region, ये लोग मारवाड़ी यूनिवर्सिटी के बिहाफ में बच्चों का काउंसलिंग करेंगे। Those who are interested in engineering and technology and in other courses who are interested to move from here to Rajkot Marwadi University. तो मारवाड़ी यूनिवर्सिटी का एग्जैक्टली टीचिंग लर्निंग प्रोसेस क्या है, मारवाड़ी यूनिवर्सिटी के क्या बेनिफिट है, so they will discuss with the society. तो exactly those who are interested to pursue higher education at Marwadi University, Akshara and team members, they will do the counselling in this office. ये मेन पर्पस है आ, ये ऑफिस यहाँ पे ओपन करने का। Second, Marwadi University has recently received a N A C A plus grade in two thousand twenty-three. University, as on date today, uh, we have twelve thousand students. Out of twelve thousand students, fifteen percent students, they are from out of India. So we can say that we have highest number of percentage students they are studying at Marwadi University. We have students from Andhra and Telangana also. More than four hundred students from Andhra and Telangana already they are studying at Marwadi University. So again, we want to increase this diversity here in Andhra and Telangana as well as in South India. Then, uh, we want to do more and more counseling, uh, sessions in South India. That is the purpose to open this office here in Kukatpally, Hyderabad.